నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వ్యాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. చదువుల తల్లి సరస్వతి అమ్మవారు మాఘశుద్ధ పంచమి అంటే vasantha panchami నాడు ఆవిర్భవించారు. బుద్ధికి, చదువుకి, జ్ఞానానికి ప్రతీక అమ్మవారు. అందుకనే ఆ రోజు చిన్నపిల్లలందరికీ అక్షరాభ్యాసం చేపిస్తూ ఉంటారు. అదేవిధంగా అంటే అక్షరాభ్యాసం అయిపోయినా సరే ఆ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి మళ్ళీ అక్షరాలు దిద్దించడం అమ్మవారి ముందు మనం చూస్తూ ఉంటాం. అదే ఉపాసకులైతే చక్కగా అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటారు, కొలుచుకుంటారు, పూజలు చేస్తూ ఉంటారు. మరి vasantha panchami రోజున ఏదైనా మంచి కార్యం నిర్వహించాలి అంటే మంచి సమయం చూసుకుంటూ ఉంటాము. అదే vasantha panchami అమ్మవారికి పంచమి అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి ఆ రోజున ఏ పని నిర్వహించినా ఘన విజయం సాధిస్తారు. మరి vasantha panchami రోజున అసలు ఏం చేయాలి, అమ్మవారిని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలి వంటి ఎన్నో సందేహాలు ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్ ఉత్తరాల ద్వారా పంపించారు. రేపు vasantha panchami సందర్భంగా ఈ రోజు మరి గురువుగారితో మాట్లాడదాము, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచన రత్న, ప్రవచన సుధా సుధాకర మల్లాది వెంకట రామనాథ శర్మ గారు. వారితో మాట్లాడదాము. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. ఖమ్మం నుంచి రామకృష్ణ గారు రాస్తున్నారు. vasantha panchami అంటే సరస్వతీదేవి జయంత తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. బుద్ధిస్వరూపిణిగా, విద్యాస్వరూపిణిగా, వాక్స్వరూపిణిగా, వాగీశ్వరిగా చెప్పబడేటువంటి సరస్వతీదేవి మనకి మామూలుగా శక్తులు మూడు ఉన్నాయి అన్నారు. ఐం, హ్రీం, శ్రీం, మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి. ఇట్లా ముగ్గురికి మూడు ప్రత్యేకమైనటువంటి పర్వాలు మనకి చెప్పారు. అట్లా చెప్పిన దాంట్లో మొట్టమొదటగా మనం భావన చేయాల్సింది ఐం, ఐంకారంగా చెప్పబడేటువంటి సరస్వతి బీజం. ఆ సరస్వతి బీజాన్ని ఆధారం చేసుకొని అదే వాగ్బీజం అంటారు, బుద్ధి బీజం అంటారు, విద్యా బీజం అంటారు. దానికి సంబంధించిన విశేషమైనటువంటి మహాపర్వం, సంవత్సరం మొత్తంలో ఉండేటువంటి మహాపర్వము వయోభేదం లేకుండా అందరూ ఆచరించి బుద్ధి, జ్ఞానము, వివేకము, విచక్షణ కలగడానికి చేసుకునేటువంటి పండగే vasantha panchami. దీన్ని సరస్వతి జయంతి అంటారు, శ్రీ పంచమి అంటారు, విద్యా పంచమి అంటారు, vasantha panchami అంటారు. అనేక పేర్లు. అంటే భారతదేశంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. అయితే మనకి పురాణ బద్ధంగా చెప్పబడేటువంటి ప్రమాణం ఏంటంటే బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పబడింది, ప్రకృతి ఖండంలో ఉంది ఈ మాట.
గోలోకంలో ఉండేటువంటి రాధాదేవి సరస్వతీదేవిగా పుట్టినరోజు ఈరోజు vasantha panchami రోజున. గోలోకంలో ఉండేటువంటి కృష్ణుడు, గోలోకంలో ఉండే కృష్ణ పరమాత్మ వాక్కు నుంచి వచ్చిందే అమ్మవారు. కనుక ఈ రోజుని మాఘమాసం శుక్లపక్షంలో పంచమి రోజు వచ్చేటువంటి రోజుని అమ్మవారి యొక్క జన్మతిథిగా చెప్తారు. కనుక దీన్ని సరస్వతి జయంతి, శ్రీ పంచమి, vasantha panchami, వాగీశ్వరి పంచమి, విద్యా పంచమిగా మనకి లోకంలో ప్రసిద్ధంగా ఉంది. ఒక్కొక్క తిథిని ఒక్కొక్క దేవుడికి ప్రతీకగా, సింబాలిక్గా ప్రతీకగా చెప్పారు మన వాళ్ళు. ఏమిటంటే చవితి గణపతి అంటాం, అట్లాగే పంచమి సరస్వతి, షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి, సప్తమి సూర్యభగవానుడు, అష్టమి కృష్ణ పరమాత్మ, నవమి శ్రీరామచంద్రమూర్తి, దశమి వచ్చేటప్పటికి అమ్మవారికి చెప్తారు. ఇట్లా తిథులన్నీ కూడా చెప్పినప్పుడు పంచమి తిథి అమ్మవారిదిగా చెప్పబడింది. కనుక పంచమి తిథి అమ్మవారికి ప్రీతికరం. కనుక ప్రతి మాసంలో వచ్చేటువంటి శుద్ధ పంచమి అమ్మవారికి విశేషమే. పిల్లలు విద్య చదువుకుంటున్నటువంటి పిల్లలందరూ కూడా ప్రతి మాసంలో ఇళ్లల్లో ఈ అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేయడం మంచిది. అట్లా సంవత్సరం మొత్తంలో ఎట్లా మాస శివరాత్రులు ఎట్లా వస్తాయో, ఒకే ఒక సంవత్సరంలో శివరాత్రి ఎట్లా వస్తుందో, ప్రతి పంచమి శుద్ధ పంచమి కూడా సరస్వతీదేవికి సంబంధించిన ఆరాధన చేయాలి. విశేషంగా ఈ మాఘశుద్ధ పంచమిని వసంత పంచమి, శ్రీ పంచమిగా చెప్పబడుతుంది.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. శ్రీకాకుళం నుంచి వెంకటనారాయణ గారు రాస్తున్నారు. సరస్వతీదేవి ఎలా అవతరించింది తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
కొన్ని పురాణాల్లో కొన్ని కల్పాల్లో అమ్మవారు పుష్కరంలో, పుష్కర క్షేత్రం, రాజస్థాన్ రాష్ట్రంలో పుష్కర క్షేత్రంలో అమ్మవారు జన్మించిందని ఒక ప్రమాణం చెప్పబడింది. కానీ వసంత పంచమికి ప్రమాణం చెప్పింది ఏంటంటే బ్రహ్మవైవర్త పురాణంలో ప్రకృతి ఖండంలో చెప్పబడింది. సమస్తమైన దేవతలు ఎట్లా పుట్టారనేటువంటి విషయం. ప్రకృతి నుంచి ఆ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి అమ్మవారు పుట్టిందన్నారు. అట్లా పుట్టడంలో ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే గోలోకంలో ఉండే కృష్ణుడు వేరు. ఇప్పుడు మనం మామూలుగా భాగవతంలో చెప్పిన కృష్ణుడు వైకుంఠం నుంచి వచ్చిన నారాయణమూర్తి. కానీ ఆ కృష్ణుడు మనకి పద్మకల్పం అని ఉంది. ఇప్పుడు శ్వేతవరాహ కల్పంలో జరిగింది మనకి భాగవత కథ. కానీ ప పద్మకల్పంలో చెప్పబడేటువంటి కథ ఏంటంటే విశేషంగా ఒకానొక సందర్భంలో కృష్ణ పరమాత్మ కూర్చొని ఉన్నట్ట. కృష్ణ పరమాత్మ కూర్చొని ఉంటే ఆయన కుడివైపు నుంచి ధర్మదేవత పుట్టిందిట. ఆ తర్వాత పరమాత్మ శుద్ధమైనటువంటి మనస్సుతో సత్వగుణ ప్రధానంగా సత్వగుణంతో ఆనందంగా ఉన్నట్ట. అప్పుడు ఆ కృష్ణ పరమాత్మ గోలోకవాసి అయినటువంటి కృష్ణ పరమాత్మ నోటి నుంచి అమ్మవారు పుట్టిందిట. అంటే గోలోకమైన కృష్ణ పరమాత్మ నోటి నుంచి మాఘశుద్ధ పంచమి రోజున సరస్వతీదేవి జన్మించింది. కనుక ఆమె యొక్క పుట్టుకకి గోలోకవాసి అయిన కృష్ణ పరమాత్మే ప్రధానంగా చెప్పబడింది. ఇక్కడే వరుస చెప్పారు. మొత్తం దేవతలందరూ పుట్టినటువంటి పద్ధతిలో ప్రధానమైనటువంటి శక్తి స్వరూపణులు పుట్టినటువంటి సందర్భాన్ని చెబుతూ ఈ మాట చెప్పారు. బ్రహ్మవైవర్త పురాణంలో ప్రథమాధ్యాయంలో మనకు కనబడుతుంది ఇది.
ప్రత్యేకంగా చెప్పబడింది ఏంటంటే మొట్టమొదటగా ధర్మదేవత జన్మించింది. ఆ తర్వాత వాక్కుకు అధీశ్వరైనటువంటి అమ్మవారు కృష్ణ పరమాత్మ యొక్క గోలోకవాసి అయిన కృష్ణ పరమాత్మ నుంచి విరజానది ఒడ్డున కూర్చుంటే పుట్టిందిట అమ్మవారు. విరజానది ఒడ్డున స్వామి కూర్చొని ఉంటే ఆయన ముఖములో నుంచి, నోటి నుంచి వచ్చిందిట అమ్మవారు. ఆ సరస్వతీదేవి వచ్చిందని, ఆ తర్వాతే లక్ష్మీదేవి పుట్టిందని, ఆ తర్వాతే మనకి పార్వతీదేవి జన్మించిందని, ఇట్లా ఏడు రూపాలలో అమ్మవారు శక్తి స్వరూపిణిగా అమ్మవారు కనపడిందన్నారు. ఆ అమ్మవార్లలో భేదం లేదన్నారు. మనం ఏదో సరస్వతీదేవిని విడిగా పూజిస్తున్నాం కానీ ఐం హ్రీం శ్రీం మూడు ఒకటే. మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి ముగ్గురు కూడా ఒకే ఒక స్వరూపం. ఇంకా ఇంతే కాకుండా తులసిదేవిగా, సావిత్రీదేవిగా, గాయత్రీదేవిగా, ఆ తర్వాత మనకి రాధాదేవిగా అన్ని రూపాలు కూడా అమ్మవారిదే. గంగాదేవి కూడా, వీళ్ళందరూ కూడా ఏకరూపులోని చెప్పారు. బ్రహ్మవైవర్త పురాణంలో స్పష్టంగా చెబుతూ వీళ్ళందరి క్రమంలో పుడుతూ వీళ్ళ యొక్క పుట్టుకను చెబుతూ మొట్టమొదటి సరస్వతీదేవి పుట్టిందన్నారు. ఆమె వాక్కులో నుంచి వచ్చింది, స్వామి కృష్ణ పరమాత్మ యొక్క వాక్కులో నుంచి వచ్చింది కనుక ఆమె ఎట్లా ఉంది అంటే దానికి వర్ణన కూడా చేశారు. శ్వేతస్వరూపిణిగా ఉందన్నారు. తెల్లటిగా ఉంది, తెల్లగా ఉంది అమ్మవారు. ఆ శ్వేతస్వరూపిణిగా హంసవాహినిగా అమ్మవారు తర్వాత వచ్చిందని, ఆ హంసవాహనాన్ని కూడా పరమేశ్వరుడే అనుగ్రహించాడని. ఎవరు పరమేశ్వరుడు అంటే రాసేశ్వరుడు అన్నారు. కృష్ణ పరమాత్మ, గోలోకంలో ఉండే కృష్ణ పరమాత్మ నుంచి ముఖము నుంచి అమ్మవారు ఈ మాఘశుద్ధ పంచమి రోజున పుట్టింది కనుక ఇది సరస్వతి జయంతి, సరస్వతీదేవి యొక్క పుట్టినరోజుగా మనం చెప్పబడుతుంది.
సరస్వతి నది ఉంటుంది కదా, ఆ దాని పుట్టుక ఏమిటి? సరస్వతి అమ్మవారేనా నది కూడా?
సరస్వతీదేవి ఒక ప్రార్థన చేసిందట, మహావిష్ణువుని ప్రార్థించిందట. ఏమని ప్రార్థించిందంటే గంగాదేవి కంటే నేను గొప్పదాన్ని కావాలని కోరిందట. అంటే లోకంలో అందరూ గంగాదేవిని చాలా పవిత్రంగా భావన చేస్తారు కదా, ఆ గంగాదేవి కంటే నా స్థాయి ఇంకొక స్థాయి ఉండాలి, నన్ను ఇంకా పైకి అనుకోవాలంటే అప్పుడు విష్ణుమూర్తి నవ్వి అన్నారట, గంగాదేవి కంటే నిన్ను గొప్పదాన్ని నేను చేయలేను, ఒక పని చేయి, నదుల్లో గంగానది గొప్పది, సరస్సుల్లో నువ్వు గొప్పదాని అవుతావని.
అవును
కనుక సరస్వతీ నది సరస్సుగా పుట్టింది. ఇప్పుడు ఇందాక చెప్పా కదా మనకి పుష్కరము అనేది రాజస్థాన్ నగరంలో ఉండే పుష్కరిణినే అమ్మవారి సరస్వతీదేవి యొక్క రూపం.
అవును
ఆమె గాయత్రి, సావిత్రి, సరస్వతి అనేటువంటి రూపాల్లో అక్కడ కనబడుతోంది. ఇది కాకుండా హిమాలయాల్లో మనకి సరస్వతీదేవి అంతర్వాహినిగా వచ్చిందన్నారు, నదిగా వచ్చిందన్నారు. కానీ నదిగా ఉన్న అంతర్ ఆవిడ త్రివేణిలో అంతర్భాగంగా ఉంది, అదృశ్యవతిగా ఉంటుంది నది. కానీ ఆమెని నదిగా కంటే, సరస్వతి నదిగా కంటే సరస్సుగా చెప్పబడింది. సరస్సే సరస్వతి, సరస్సు ఆమె జ్ఞానరూపకంగా సరస్సుగా మాట్లాడి మారింది కనుక అంతర్వాహినిగా నదిగా మారితే ఆ అలిగిందట, విష్ణుమూర్తి నన్ను పవిత్రమైన నదిగా చేయలేదు, గంగా నది అంత పవిత్రంగా నన్ను మార్చలేదని ఆ బాధపడితే అప్పుడు ఒక పని చేయి, నదుల్లో ఆమెకి ఉండే కీర్తిని ఆమెకే ఇచ్చేస్తున్నాను, నువ్వు సరస్సుగా ఉంటావు అన్నారు కనుక ఆ సరస్సే మనకి పుష్కర సరస్సుగా కనబడింది. అదే పుష్కర సరస్సు మనకి తిరుమల వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి దేవాలయం పక్కన పుష్కరిణి అని ఉంది కదా, ఆ స్వామి పుష్కరిణి కూడా సరస్వతీదేవి యొక్క ప్రతిరూపమే.
అవును.
కనుక అమ్మవారు సరస్సు రూపంలో ఉంటుంది. నదిగా అంతర్వాహినిగా ఉంటే సరస్సుగా అమ్మవారు సరస్ సరస్వతీదేవి యొక్క ప్రతిరూపమే సరస్సు.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. భీమవరం నుంచి దాక్షాయిని గారు రాస్తున్నారు. సంప్రదాయ రీతిలో అక్షరాభ్యాసం ఎలా చేయించాలి తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
అక్షరాభ్యాసం అనేది విద్యారంభ కార్యక్రమంగా చెప్పబడింది. మనకుండే షోడశ సంస్కారాలని పదహారు సంస్కారాల్లో విద్యారంభానికి సం అంటే చదువు ప్రారంభించడానికి, అంటే మనిషికి జ్ఞానం రావాలంటే విద్య, విద్య ప్రధానం కనుక విద్య అంటే తెలుసుకోదగింది అని అర్థం. ఏదైతే మనిషి జ్ఞానానికి వెళ్ళిపోవాలి, అజ్ఞానాన్ని వదిలిపెట్టి జ్ఞానం వైపు ప్రసరించాలంటే మనకు చేసేటువంటి సంస్కారం చెవులు కుట్టించడము అట్లా ఉన్నాయో అట్లాగే మనకి విద్యా సంస్కారానికి అక్షరాభ్యాసం చెప్పబడింది. సాధారణంగా లౌకికంగా సం కుటుంబంలో చేసేది ఐదవ సంవత్సరం కానీ ఏడవ సంవత్సరం కానీ విద్యాభ్యాసం చేసేవాళ్ళు. పూర్వకాలంలో ఏడవ సంవత్సరం కూడా ఇంకా బాల్యంగానే ఉండేది. వాళ్ళని హాయిగా ప్రశాంతంగా అంటే ఆనందకరమైన జీవితం ఉండడానికి ఏడవ సంవత్సరం వరకు చేసేవారు కాదు. కాలం మారిన కొద్దీ మనిషి ఆయు మనిషి యొక్క ఆయు ప్రమాణం కూడా తగ్గుతోంది కనుక ఏడు నుంచి ఐదుకు జరిపారు.
అవును,
ఉపనయనం కంటే ముందు చేసేటువంటి సంస్కారంగా మనకి అక్షరాభ్యాసాన్ని చెప్పారు. కనుక ఏదైనా ప్రాథమికమైనటువంటి సంస్కారం రావాలంటే, అక్షర జ్ఞానం రావాలంటే, అక్షరం కూడా అమ్మవారి స్వరూపమే. అక్షరాలన్నీ కూడా అమ్మవారి యొక్క స్వరూపమని లలితాదేవి యొక్క స్వరూపంగా అంటారు కనుక ఈ అక్షర ఉపాసన చేయడమే అక్షరాభ్యాసం. అక్షరోపాసననే అక్షరాభ్యాసముగా చెప్పారు. అంటే మన ప్రాచీన భారతీయ సనాతన ధర్మంలో ఉండే సంప్రదాయం ఏంటంటే ఏది మొదలుపెట్టినా భగవంతుని తలుచుకొని మొదలు పెడతారు.
మొదలు పెడతారు.
ఈ భగవంతుడి శరీరాన్ని ఇచ్చాడు, జన్మనిచ్చాడు కనుక ఏ కార్యక్రమం చేసినా భగవంతుడిని స్మరించి చేయడమే పద్ధతి కనుక ఈ చదువుల తల్లిని పూజించడమే అక్షరాభ్యాసంగా చెప్పబడింది కనుక ఐదవ సంవత్సరం చేస్తారు సాధారణంగా. దీనికి మామూలుగా చేసేది ఏంటంటే పిల్లవారి యొక్క నక్షత్రం, ఆ నక్షత్రాన్ని చూసుకొని ఆ రోజు తిథికి ఆ నక్షత్రానికి పొంతన చూసుకొని పిల్లలకి విజయం కలిగించేటువంటి తిథిలో చేయాలి. విజయ తిథి అంటే ప్రతి వారికి కూడా వారి వారి నక్షత్రాలకు కొన్ని అనుకూలమైన ఉంటాయి. ఆ అనుకూలంలో తారాబలము అంటారు దాన్ని.
అవును,
తారాబలం, ఆ తారాబలం చూసుకొని మన నక్షత్రం అంటే పిల్లవాడు లేదా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇద్దరికీ అక్షరాభ్యాసం ఉంది. ఈ తన నక్షత్రానికి యోగించేటువంటి క్షేమతార కానీ విజయతార కానీ మిత్రతార కానీ పరమమిత్రతార కానీ అయ్యేటువంటి తారాబలం ఉన్న రోజుల్లో అక్షరాభ్యాసం చేయమన్నారు. దీనికి గణపతి పూజ చేసి అక్షరాభ్యాసం చేసే సంప్రదాయం ఉంది. అయితే ఇట్లా అక్షరాభ్యాసం మామూలుగా ఐదవ సంవత్సరం లేదా ఏడవ సంవత్సరంలో వేసినా కూడా సంవత్సరానికి ఒకసారి మాఘశుద్ధ పంచమి రోజున మళ్ళీ అక్షరాభ్యాసం చేయమన్నారు. ఇది రెన్యువల్ చేయడం లాంటిది, అంటే తాను విద్య నేర్చుకునేరు. ఇక్కడ ఒక రహస్యం ఏంటంటే ఏ వయసు వారైనా సరే ఈ మనకి మాఘశుద్ధ పంచమి, శ్రీ పంచమి లేదా vasantha panchami రోజున అక్షరాభ్యాసం చేయాలి.
ఎంతటి వాళ్ళైనా ఏ వయసు వాళ్ళైనా సరే దానికి ప్రసిద్ధిగా మనకిప్పుడు ఉండే నమ్మకం ఏంటంటే బాసరకు వెళ్ళి అక్షరాభ్యాసం చేసుకోవడం, లేదా ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో అక్షరాభ్యాసం చేసుకోవడం, ఇంట్లో దేవమందిరంలో పూజా మందిరం దగ్గర కూర్చొని అక్షరాభ్యాసం చేయడం అనేది ఒకటి ఉంది. అయితే చిన్నతనంలో పలక మీద రాయిస్తారు, పెద్ద అయిన తర్వాత పుస్తకాల్లో రాసుకోవడం అంతేదాని ప్రతివారు కూడా అక్షరాభ్యాసం అనేది సంవత్సరానికి ఒకసారి మళ్ళీ పునశ్చరణగా చేసుకోవడంగా సంప్రదాయం కొన్ని కుటుంబాల్లో ఉంది. పిల్లలకు చేసే అక్షరాభ్యాసం మాత్రం ఐదవ సంవత్సరం విశిష్టంగా చెప్పబడింది. ఇందాక చెప్పినట్టుగా తారాబలం చూడాలి. ఆ పిల్లవా శిశువు అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా సరే వారి నక్షత్రానికి యోగించేటువంటిది, బాగా విద్య వచ్చి ధారణాశక్తి, మేధాశక్తి, జ్ఞాపక శక్తి, ఊహాశక్తి ఇవి రావాలి అక్షరాభ్యాసం ద్వారా. కనుక వీటికి యోగ్యమైన తిథి రోజున అక్షరాభ్యాసం చేయడం అనేది ప్రాచీన సంప్రదాయం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. కొవ్వూరు నుంచి దుర్గగారు రాస్తున్నారు. అక్షరాభ్యాసంలో మొదట పంచాక్షరినే ఎందుకు రాయిస్తారు, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
మామూలుగా ప్రతిదానికి కూడా రుజువులు చెప్పడం కంటే కూడా పరంపరగా వచ్చింది. మన వాళ్ళు ఉత్తమం కుటుంబాచారం అని ఒక సంప్రదాయం ఉంది మనకు. అన్నిటికంటే ఉత్తమం ఏంటంటే కుటుంబాచారం. ఈ అక్షరాభ్యాసం చేసే సందర్భంలో గణపతి పూజ చేసి కలశ స్థాపన చేసిన తర్వాత మండపారాధన చేసి ఈ సరస్వతీదేవిని ఉపాసించడం అనే పద్ధతి చెబుతూ న ఓం నమశివాయ అనే దాన్ని విడివిడిగా పెడతారు. ఓ నామః శివాయ, ప్రణవాన్ని ఉపదేశించకూడదు కనుక ఆ వయసులో ఓ అని మామూలుగా మూడు గీతలు గీస్తారు. బియ్యంలో కానీ పలక మీద కానీ మూడు గీతలు రాసి పైన ఓ అని రాసి ఓంకారం లేదా ఓం అని రాస్తారు. నమః శివాయ ఇట్లా మూడు భాగాలుగా చేసి ఓ నా మహ శివాయ అంటే నమశివాయ అనే మాటను విడదీసి రాసే పద్ధతి ఒకటి ఉంది. మంత్రాన్నే చిన్నప్పుడే చెప్పరు కనుక, ఉపనయనం కాకుండా ప్రణవాన్ని ఉపదేశించకూడదు కనుక ఓ నామః శివాయ అని ఓం నమ శివాయని విడదీసి చెప్పారు. ఈ నమశివాయ అనేటువంటి పంచాక్షరిని ఎందుకు పెట్టారు అంటే శివపురాణానికి ప్రమాణం వెళితే మూడు లక్షల మహామంత్రాలలో మొట్టమొదటి మంత్రం ఏదంటే నమశివాయ అన్నారు. మనకి మూడు మూడు లక్షల మహామంత్రాలు ఉన్నాయట శివపురాణ ప్రమాణం రీత్యా. ఈ మూడు లక్షల మహామంత్రాల్లో కూడా మొట్టమొదటి మంత్రము ప్రణవంతో కూడినటువంటి నమశివాయ. ఈ నమశివాయలో ఏముందంటే ప్రణవం ఉంది. ఓ ఓం అనేటువంటి దాంట్లో నమశివాయ అనేటువంటి అర్థం వస్తుంది కనుక మొట్టమొదటి మంత్రంగా చెప్పబడింది కనుక మనకుండే మూడు మూడు లక్షల మహామంత్రాల్లో మొట్టమొదటి మంత్రం కనుక అక్షరాభ్యాసం అనేది మొట్టమొదటిగా విద్యకు ప్రారంభం కనుక ఆ మొదటి మంత్రాన్నే మొదటి అక్షరాలు దిద్దపెట్టేటట్టుగా ఉంది. అయితే ఇదేమి స్థిరంగా శాసనంగా ఏమీ కాదు, ఇది పరంపరగా వచ్చినటువంటి నమ్మకం. ఇక కొంతమంది అష్టాక్షరీ మహామంత్రాన్ని కూడా ఈరోజు రాయించే సంప్రదాయం ఉంది. ఏది నా ఓం నమో నారాయణాయ అనేటువంటిది కూడా తప్పేమి కాదు. వాళ్ళ వాళ్ళ అందుకనే ఇందాక చెప్పాను ఉత్తమం కుటుంబాచారం. మన కుటుంబంలో పరంపరగా వచ్చినటువంటి సంప్రదాయాన్ని పాటించాలి. ప్రసిద్ధంగా ఉన్నది, బాగా ప్రసిద్ధంగా ఉన్నది అక్షరాభ్యాసం అనేటువంటి గుర్తొచ్చేది ఓం నమ శివాయ. దాన్నే విడదీసి ఓ నామః శివాయ సిద్ధం నమః అనేటువంటిది కలుపుతారు. అంటే నా నేను విద్యా విద్యారంభం చేయబోతున్నాను, నా విద్యారంభం సిద్ధిబుద్ధి ప్రదంగా కావాలి అని చెప్తూ ఈ రకంగా రాయించే సంప్రదాయం పూర్వకాలం నుంచి మన కుటుంబాల్లో ఉన్నది.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి ప్రియాంక గారు రాస్తున్నారు. అక్షరాభ్యాసం vasantha panchami రోజునే చేయించాలా, తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
అక్షరాభ్యాసం vasantha panchami రోజు కలిసి వస్తే, అంటే ఐదు సంవత్సరాల వయసు అప్పటికి నిండి లేదా ఐదవ సంవత్సరం ప్రారంభించే సమయానికి ఆ సమయం కలిసి వస్తే చేయవచ్చు. ఇక్కడే విశేషంగా చెప్పబడింది ఏంటంటే, మామూలుగా అయితే అక్షరాభ్యాసానికి తారాబలం చూడాలి, కానీ ఈ vasantha panchami కలిసి వచ్చినటువంటి అక్షరాభ్యాసం కనుక అవకాశం ఉంటే దీనికి ఏదీ చూడవలసిన అవసరం లేదు. ఎట్లా అయితే విజయదశమి రోజున ఏదైనా మొట్టమొదట మొదలు పెట్టాలంటే మన నక్షత్రంకి కలకకపోయినా ఆ రోజు మంగళవారం అయినా విజయదశమి ఎట్లా ప్రశస్తమో అక్షరాభ్యాసానికి అత్యంత ప్రశస్తమైనది మాఘశుద్ధ పంచమి, vasantha panchami, అదే విద్యా పంచమి. ఈరోజు ఏ తిథులు చూడక్కర్లేదు. ఎవరైనా సరే నాలుగు సంవత్సరాలు నిండిన పిల్లలు ఐదవ సంవత్సరం ప్రవేశించగానే మొట్టమొదటి అక్షరాభ్యాసం గుడ్డిగా ఈరోజు కళ్ళు మూసుకొని చేయవచ్చు. దానికి ఏమి మీనమేషాలు లెక్క పెట్టవలసిన అవసరం లేదు. ఇక అక్షరాభ్యాసం ఈరోజే చేయాలంటే ఇందాక చెప్పా కదా, పసి పిల్లలు అంటే ప్రైమరీ తరగతుల్లో చదివే పిల్లలు కనీసం ప్రతి సంవత్సరం vasantha panchami రోజున దేవుడి పూజ చేసి కలశస్థాపన చేయించి ఇంట్లో పెద్దలు ఆ సరస్వతీదేవి యొక్క ప్రార్థన చేయించి, కొంచెం పెద్ద పిల్లలైతే సరస్వతి సూక్తాన్ని కూడా చదివించి అక్షరాభ్యాసాన్ని మళ్ళీ చేయడం అనేది మంచిది. దీనివల్ల ఏమిటంటే సరస్వతీదేవి యొక్క అనుగ్రహం మళ్ళీ మళ్ళీ వృద్ధి అవుతుంది. గత సంవత్సరం కంటే జ్ఞానం వృద్ధి అవుతుంది, గత సంవత్సరం కంటే జ్ఞాన జ్ఞాపక శక్తి వృద్ధి అవుతుంది, గత సంవత్సరం కంటే మేధాశక్తి వృద్ధి అవుతుంది. గత సంవత్సరం కంటే కూడా ఈ విద్యలో ఉండే గొప్పతనం ఏంటంటే ఊహాశక్తి రావాలి. పిల్లలకి ఊహాశక్తి రావడమే చాలా ప్రధానం. ఏదో బట్టి కొట్టి చదువు చెప్పడం కంటే కూడా ఊహాశక్తి రావాలంటే సరస్వతి ఉపాసన చేసి తీరాలి. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే ఊహాశక్తి కోసం రావాలంటే కేవలం సరస్వతీదేవి ఉపాసన సరిపోదు. గణపతి, శంకరుడు, అమ్మవారు సరస్వతీదేవి ముగ్గురు యొక్క కలయిక కావాలి. ఎందుకంటే పరమేశ్వరుడు మేధా దక్షిణామూర్తి అంటారు కనుక గణపతి ఏమో విఘ్నం లేకుండా చదువు జరగడానికి, మధ్యలో బ్యాక్లాగ్స్ లేకుండా చదువు కావాలంటే గణపతి విఘ్నం లేకుండా, మేధాశక్తి బాగా వృద్ధి కావాలంటే శంకరుడు. అందుకనే ఇందాక నమశివాయ ఎందుకు వచ్చిందంటే అర్థం ఏంటంటే మేధా దక్షిణామూర్తి మంత్రమే నమశివాయ మంత్రం కనుక మేధాశక్తి పెరగడానికి కూడా ఆ మంత్రాన్ని ఆ రోజు రాయించడం అనే పద్ధతి ఉంది. కనుక కలశస్థాపన చేసి గణపతి పూజ చేసి పరమేశ్వరుని స్మరించి అక్షరాభ్యాసం చేసేవనే సంప్రదాయం ఒకటి ఉంది కనుక ఆ సంప్రదాయంలో తప్పనిసరిగా vasantha panchami రోజు చేయవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా పిల్లలు ఉన్నవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా చిన్నపిల్లలు అంటే స్కూల్ ఎడ్యుకేషన్లో ఉండేటువంటి పిల్లలు, పదవ తరగతి లోపల ఉండే పిల్లలు ప్రతి సంవత్సరం ఈ vasantha panchami రోజున అక్షరాభ్యాసం మళ్ళీ మళ్ళీ చేసుకోవడం మంచిది. సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ప్రతినిత్యం ఉండాలి కనుక కనీసము సంవత్సరంకి ఒకసారైనా ఆ సరస్వతీదేవి యొక్క ఉపాసన విశేషంగా చేస్తే అధికమైన ఫలితం వస్తుంది. కనుక vasantha panchami రోజున అక్షరాభ్యాసం అనేది సర్వశ్రేష్టమైనటువంటి మహాపర్వం.
గురుగారు, ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు తెలియజేస్తూనే చాలా చక్కటి విషయం తెలియజేశారు. ఈరోజు మనం vasantha panchami అనగానే ప్రతి సంవత్సరం కూడా చిన్న పెద్ద అందరూ కూడా చక్కగా అక్షరాభ్యాసం చేసుకోవాలి, అప్పుడే జ్ఞానం వృద్ధి చెందుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుందని తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
వీక్షించారు కదా vasantha panchami ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమాన్ని. రేపు vasantha panchami సందర్భంగా భక్తి టీవీలో వర్గల్, బాసర, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న సరస్వతి దేవాలయాలకు సంబంధించిన ప్రత్యక్ష ప్రసారాలను వీక్షించండి, తరించండి. ఇది ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.